కోటి శివలింగాలకి ఒక్క శివలింగం తక్కువై దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీముఖలింగేశ్వర దేవాలయం ఒక చారిత్రాత్మకమైన దేవాలయంగా దక్షిణ కాశీగా పేరుగాంచి ఇటు ఒడిశాతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వచ్చినటువంటి భక్తులు మాత్రం ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని తన్మయం చెందుతారు. స్వయంభూగా ద్వాపర యుగంలో నిర్మించబడినటువంటి ఈ దేవాలయం విశిష్టత మాత్రం ఇప్పటికి కూడాను భక్తులను ఆకర్షించుకునే విధంగా ఉన్నటువంటి కట్టడాలు, ఆ అప్పట్లో భక్తులను ఆకర్షించే విధంగా నిర్మించినటువంటి ఈ నిర్మాణ ప్రక్రియ మాత్రం ఇప్పటికీ ఇటువంటి భూతల దేవాలయాన్ని నిర్మించినటువంటి అలనాటి ఆ వైభవం నేటికి పరిరక్షించడంలో మాత్రం దేవాదాయ శాఖతో పాటు ఆ ఆలయానికి అర్చకత్వం వహిస్తున్నటువంటి మూడు వందల కుటుంబాల ప్రజలు పడుతున్నటువంటి శ్రమ ఈరోజు ఈ దేవాలయానికి వచ్చిన భక్తులకు మాత్రం కన్నుల విందులు చేయడంతో పాటు ఆధ్యాత్మిక భక్తి తత్వం ఉట్టే విధంగా ఉంటుంది. అసలు శ్రీముఖలింగేశ్వర దేవాలయంలో ఆ ఒక్క లింగం తెక్కువ కావడానికి కారణం ఏంటి? దక్షిణ కాశీగా ఈ ప్రాంతం వాసులకు ఈరోజు ఈ దేవాలయం అందుబాటులో ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ప్రధాన అర్చకుని అడిగి తెలుసుకుందాం. చూస్తే కనుక శ్రీముఖలింగం కోటి లింగాలకు ఒక లింగం తక్కువై దక్షిణ కాశీగా ఇలా అంటే కాశీకున్నటువంటి ఆ పుణ్యత్వానికి దూరమై భక్తులు ఆదరావం పొందుతుంది. అసలు ఈ ఆలయంతో విశిష్టత ఏంటి? ఇప్పటికీ ఇంతమంది భక్తులను ఆకర్షించినటువంటి ఈ కట్టడం ఎప్పుడు జరిగింది?
ఇది సుమారు పదహారు వందల సంవత్సరాల చరిత్ర అండి ఈ ఆలయానికి ఉందండి. చాలా చాలా దూర ప్రాంతం నుంచి ఈ ఆలయానికి వస్తుంటారు. ఇటు ఒరిస్సా కాక ఒరిస్సా కాక ఇటు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. స్వామివారి ఇక్కడ ఏమిటంటే స్వయంభూలింగం. ఇక్కడ శ్రీముఖలింగ శ్రీకాకుళానికి అక్కడ అరసవల్లి దేవాలయం, అక్కడ నుంచి శ్రీకూర్మం, అక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్ దూరంలో ఈ శ్రీముఖలింగేశ్వర స్వామివారు కూడా వెలసి ఉన్నారు స్వయంభుగా. స్వామివారు ఇక్కడ స్వయంభుగా పరమేశ్వరుడు ముఖంతో పుట్టాడు. అయితే శివుడికి ఇక్కడ లింగానికి ముఖం ఉండడం ఏంటనేసి ఇక్కడ మనం కావాలి. ఎక్కడైనా శివుడు లింగమే తప్ప ఈ కలియుగములో ఇక్కడ మాత్రం శ్రీముఖలింగములో ముఖలింగేశ్వర స్వామివారు ముఖంతో పుట్టాడు. అయితే ఆ ముఖంతో పుట్టడానికి గల కారణం ఏంటి అనేసి మనం ఇక్కడ చెప్పబడుతుంది. అయితే అది దక్షిణ కాశీగా చెప్పబడుతుంది, అది ఉత్తర కాశీగా చెప్పబడుతుంది. అది కూడా కోటిలింగ క్షేత్రం. కాశీ అక్కడ పట్టణం అంతా కూడా కోటిలింగాలు ఉంటాయి, ప్రతి ఇంట్లో ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం పంచక్రోశ మధ్యస్థ మందును కూడా ఇక్కడ ఏమిటంటే ఇక్కడికి ఇరవై ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం కూడా కోటిలింగాలుగా అక్కడ ప్రదర్శించబడ్డాయి. అయితే ఇక్కడ ముఖలింగేశ్వర స్వామివారు ఎలా పుట్టారు, ఎందుకు పుట్టారు అనుకుంటే ద్వాపరయుగములో ఇదంతా కూడా పెద్ద అరణ్య ప్రదేశం అన్నమాట. ఈ అరణ్యం పేరు గోవింద అరణ్యంగా చెప్పబడుతుంది. ఈ అరణ్యంలో ఒక రాజు అనేటువంటి ఉండేవాడు. ఆ రాజు పేరు చిత్రసేనుడు అనేసి రాజు. ఆ రాజుకి ఏంటంటే ఇద్దరు భార్యలు మాత్రం ఉండేవాళ్ళు. ఆ మొదటి భార్య పేరు చిత్తి కోయావిడి, గిరిజనావిడి అంటారు. రెండవ భార్య పేరు మాత్రం చిత్కల జంగపావిడి, శివభక్తురాలు. అయితే వాళ్ళకి ఆధారం ఏంటంటే లోపల ఇక్కడ మాత్రం శ్రీ శ్రీముఖలింగంలో గర్భాలు ఉన్నటువంటి పరమేశ్వరుడు మాత్రం అదొక ఒక విప్ప చెట్టు అనమాట.
ఆ చెట్టుకి రెండే రెండు కొమ్మలు ఉండేవి అనమాట. చెట్టు కింద పెద్ద పుట్ట, ఇదంతా కూడా పెద్ద అరణ్యము. అయితే ఆ చెట్టే వాళ్ళకి ఏంటంటే ఆ రాజుకి అతని ఇద్దరు భార్యలు కూడా ఆధారం ఏంటంటే ఆ చెట్టు తాలూకా చెట్టుకి రెండు కొమ్మలు ఉండడంతో చెట్టు కింద ఒక పుట్ట ఉండడంతో ఆ చెట్టు తాలూకా రెండు కొమ్మలు కూడా సమానంగా తన ఇద్దరు భార్యలు కూడా పంచిపెట్టేసేవాడు అనమాట. అయితే ఆ చెట్టు తాలూకా వచ్చే కొమ్మ భాగాలు సమానంగా పంచిపెట్టేసరికి తన ఇద్దరు భార్యలు కూడా సవతులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ పక్కనే ఉన్నటువంటి సుమంతుడు అనే అగ్రహారంలో ఒక సావుకారు అనేటువంటి ఉండేవాడు అనమాట. ఆ సావుకారికి ఆ పువ్వులు అమ్ముకునేసరికి ఆ ఆ పువ్వులు ఏమవుతున్నాయంటే రెండు విధాలుగా పువ్వులు మారిపోతున్నాయి అనమాట. అయితే ఒక బా ఒక కొమ్మ భాగానికి పెద్ద భార్యకి విప్ప పువ్వులు రావడము, రెండో భార్య కొమ్మ భాగానికి ఇక్కడ బంగారు పుష్పాలు రావడము. అయితే ఈ ఒక చెట్టు రెండు విధాలుగా పూయడం ఏంటనేసి ఆ చెట్టు కోసం పువ్వుల కోసం కూడా రోజు కూడా దెబ్బలాడుకోవడం ఇలా జరుగుతుంది. అయితే రాజు దగ్గరికి వెళ్ళేసరికి కొట్లాడుకునేసరికి ఆ రెండు కొమ్మలు కూడా మార్చేశాడు. ఆవిడ కొమ్మ ఈవిడికి, ఈవిడి కొమ్మ ఆవిడకి మార్చేశాడు. అది కొమ్మలు మార్చినప్పుడు కూడా ఏమిటంటే ఇక్కడ ఏంటంటే భక్తి భావంతో ఇక్కడ ఆ రెండో భార్యకి బంగారు పూలు రావడం, శుచి శుభ్రత లేకుండా ఉండడం వల్ల ఆవిడికి ఇప్ప పూలు రావడం ఇలాగా జరుగుతుందనమాట. అయితే ఆ పెద్ద రెండో భార్యకి ఆ పప్పు బియ్యము మంచి మంచి క్వాలిటీలు ఇవ్వడం, ఈ మొదటి భార్యకి ఆ విప్ప పూలు తగ్గట్టుగా ఆ తౌడు కూడా ఇలా జరుగుతుంది. ఇలా రోజు కూడా ఆ చెట్టు కోసం పువ్వుల కోసం దెబ్బలాడుకునేసరికి ఒకరోజు రాజు సాయంత్రం పూట ఏమిటంటే ఆ రాజు తన ఇంటికి వచ్చేసరికి తన ఇద్దరు భార్యలు కూడా ఘోరంగా జుత్తులు పట్టుకొని దెబ్బలాడుకుంటున్నారు అనమాట, ఆ పువ్వుల కోసం చెట్టు కోసం అనమాట. రాజు చూసి ఆ తాలూకు ఇద్దరు భార్యలు కూడా గొడవలకు భరించలేక ఏం చేశాడంటే కోపంతో ఇంటికి వెళ్ళి ఆ గొడ్డని తీసుకొచ్చాడు, చెట్టు నరికేశాడు అనమాట. ఆ చెట్టు పుట్ట రెండు తెగిపోయేసరికి ఏదైతే చెట్టు నరకబడగా లోపల భూమిలో ఉండిపోయేంత తాలూకా వృక్షమూలం నుంచే ద్వాపరయుగం అంతం కలిగి పేరమనాటికి ఆ తాలూకా డొర్రనేది ఆ కులిపోగా చెట్టు రూపం పోయి శిలగా మారి మారి ఇక్కడ అయ్యవారు పరమేశ్వరుడు ఏంటంటే ఆవు తాలూకు ముఖభాగం ఎలా ఉంటుందో అటువంటి ముఖం ఆకారంతో పరమేశ్వరుడు కూడా ముఖంతో పుట్టాడనమాట. అయితే ఈ ముఖంతో పుట్టడం చెప్పడంతో ఇక్కడ సమస్తమైన దేవతలు అందరూ కూడా ఈ విషయాన్ని తెలిసిపోయిందనమాట. పలానా వంశధార ఇక్కడ నది ఉందనమాట. ఆ వంశధార నది ఒడ్డున మధుకం అంటే ఒక విప్ప చెట్టులో పరమేశ్వరుడు ముఖంతో పుట్టాడని చెప్పడంతో వాళ్ళు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఇదేంటిది శివుడికి కలియుగంలో లింగానికి ముఖం ఏంటనేసి కోటి మంది దేవతలు కూడా వచ్చి తన దర్శనం చేసుకున్నారనమాట. ఎందుకు శివుడికి లింగానికి ముఖం ఏంటనేసి అందరికీ కూడా ఆశ్చర్యం కలిగింది. ఎందుకు ఒకప్పుడు అది భృగు శాపం, అది శివుడికి కలియుగంలో నీకు ఎక్కడైనా సరే నీకు లింగ పూజలే తప్ప నీకు రూపం ఉంటూ ఆకారం ఉంటే ఎక్కడ లేదు. కానీ ఇక్కడ మాత్రం స్వయంభుగా పరమేశ్వరుడు ముఖం ఉండడం చాలా విశేషం. అందుకే ముఖం ఉంది కాబట్టే ముఖలింగేశ్వరుని నామకరణం పెట్టుకుని కాలక్రమేణా ఈ ఊరికి కూడా గ్రామానికి కూడా శ్రీముఖలింగం అని పేరు రావడం. మధు వృక్షంలో పుట్టాడు కాబట్టి మధుకేశ్వరుడు, ఆ ముఖమే గోకర్ణాకృతి, ఆవు తాలూకు చెవి ఆకారం ఎలా ఉంటుందో అటువంటి ఆకారంతో పరమేశ్వర ముఖంతో పుట్టాడు కాబట్టి గోకర్ణ మధుకేశ్వరుని నామకరణంతో మూడు యుగాల్లో మూడు పేర్లు పెట్టుకుని కోటి మంది దేవతలు వచ్చి ఈ నదీ తీరంలో ఈ చుట్టూ ఇక్కడికి పంచక్రోశ మధ్యస్థ మందును కూడా తోటల్లో గుట్టాల్లో పొలాల్లో ఒకటి తక్కువ కోట్లింగాలుగా ప్రదర్శించుకుని దేవతలు వెళ్ళిపోయారు. అందుకే దక్షిణ కాశీగా చెప్పబడుతుంది అనమాట.
చూస్తే కనుక ప్రస్తుతం ఈ దక్షిణ కాశీ విషయంలో మాత్రం ఎవరు దీనికి సంబంధించి సంరక్షణ బాధ్యత తీసుకుంటారు? అసలు పర్లాకిమిడి రాజులకి ఈ దేవాలయంకు ఉన్నటువంటి ఇదేంటి? మరోవైపు చూస్తే కనుక అప్పుడు రాజుల కాలంలో కలియుగం అంటే కళింగ రాజ సామ్రాజ్యం విస్తరించిన నేపథ్యంలో శ్రీముఖలింగం ఇక్కడ పాలనా రాజధానిగా ఉంది.
ఖారవేల టైంలో ముఖలింగ నగరం ఇది. ఇది ముఖలింగ సామ్రాజ్యం. ఈ కళింగులకి ఇది అప్పట్లో ఇది సామ్రాజ్యంగా దీన్ని ఇక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి దీన్ని వ్యాపారం కానీ మంచి కానీ చెడ్డ కానీ ఇక్కడ చేస్తుండేవాళ్ళు. తర్వాత దీన్ని అలాగా పద్నాలుగు వందల ఇరవై వచ్చేటప్పటికి దీన్ని ఒరిస్సా రాజులు పరిపాలనలోకి ఇది దీన్ని పరిగణించబడింది. వాళ్ళ టైంలో దీన్ని ఒరిస్సా రాజుల మొట్టమొదటి రాజు విష్ణువర్ధన మధుకర్ణ గజపతి. వాళ్ళ వంశీయులే ఇప్పటికి కూడాను దీనికి శాశ్వత ధర్మకర్తలుగా ఉంటున్నారు. మరి అంతకు ముందంటే ఎంతోమంది రాజులు దీన్ని పరిపాలించారు. ఇక్కడ కళింగ యుద్ధం అంటే కళింగ యుద్ధం కూడా ఇక్కడ జరిగింది. ఎవరిది కళింగ యుద్ధం అంటే సాధారణంగా అశోక చక్రవర్తి అనే మనం అనుకుంటాం, కానీ వాళ్ళది కాదు ఇది. ఇక్కడ ఇంద్రభట్టారకుడికి ఇంద్రసేనుడనే ఇద్దరు రాజులకి ఇక్కడ యుద్ధం జరిగింది. ఇది అప్పుడంతా ఇది అరణ్య ప్రాంతం. దీనికి ఇక్కడ వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి రాజవంశీయులు అప్పట్లో ఇక్కడ సవర్రాజుల్లో ఒక పులిందసేనుడని ఒక రాజు ఉండేవాడు. ఆయన టైంలో ఇక్కడ రొట్టవలసని చెప్పి దంతవరపు కోటని ఒకటి ఉంది. దాన్ని ఇంద్రభట్టారకుడు అక్కడ రాజధానిగా అక్కడ ఉంటుండేవాడు. ఆయనకును ఇక్కడ ఉండే పులిందసేనుడికి తన సేనలకి ఇక్కడ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం ఇక్కడ జరిగినట్టు ఇక్కడ మన ప్రధాన గుళ్ళు ఏవైతే ఉన్నాయో దాని మీద ఆ శిల్పం కూడా చెక్కబడి ఉందన్నమాట. అది
సో అలా ఆ పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో అప్పట్లో ఈ రాజధానిని వేదికగా చేసుకుని బాలి యాత్ర నిర్వహణకి బీజం పడింది శ్రీముఖలింగం గ్రామం అనుకుంటే
కరెక్ట్, అప్పుడు జరిగిందండి. తర్వాత ఇది కటక్ నుంచి విస్తరణ జరిగింది. కానీ మొట్టమొదటి బాలయాత్రకి పునాది ఇక్కడే. ఇక్కడ ఈ నది ఈ నది మీదుగా వెళ్ళి సముద్ర గర్భంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క బాలిద్వీపాన్ని చేరుకునేవాళ్ళు. ఇప్పుడు అప్పట్లో కళింగ సామ్రాజ్య విస్తరణ విస్తరణ టైంలో మరి అది అలాగే ఎందుకు అది మాసిపోయిందో అది మాత్రం మాకైతే అర్థం అవడం లేదు.
అంటే అలనాటి వైభవానికి ఈరోజు ఈ ఆలయం నోచుకోవడం లేదంటే అదొక చెడుగా భావించవచ్చా? లేకపోతే ఒడిశా వాసులు అధికారంగా నిర్వహించే బాలి యాత్రను ఆంధ్రప్రదేశ్లో అలనాటి చరిత్రను పరిరక్షించేందుకు బాలి యాత్రని అధికారంగా నిర్వహించాల్సిన ఆవశ్యకత ఉందా?
అంటే మరి ఉందండి, ఉంది, ఆవశ్యకత మొత్తం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు జరిగేది కాబట్టి. మరి అప్పటి మీరు అన్నట్టు ఒరిస్సా రాజుల పరిపాలనలో ఇది హిందూ సాంప్రదాయానికి విరుద్ధంగా వాళ్ళు, ఎందుకంటే ఒక జాతికి జాతి ఎప్పుడు కూడా భేద భేదాభిప్రాయమే. వాళ్ళ టైంలో వాళ్ళు ఇక్కడ మరి చేయడానికి మరి ఇష్టం లేక చేయలేదు ఏమో మరి మాకు తెలియదు. కానీ మొట్టమొదటి బాలయాత్ర అన్నటువంటిది ఇక్కడే జరిగింది. తర్వాత అది అలాగా ఒరిస్సా కటక్ నుంచి ఇది ప్రారంభమైంది. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిందో ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళపోయినా ఇది అంటే రాష్ట్ర పరిగణలో కాకపోయినా ఒక సామాన్యంగా ప్రారంభించమని చెప్పి గత సంవత్సరం నుంచి ఇక్కడ ప్రారంభం అయిందనమాట. మరి ఇది ఎంతవరకు దీన్ని కొనసాగిస్తున్నటువంటిది మనకైతే మరి తెలియదు. అది జరగాలని మేము అందరం అనుకుంటున్నాం.
బాలియాత్ర అసలు విశిష్టత ఏంటి? ఆ బాలియాత్ర నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఆ బాలియాత్రకి నాంది అయినటువంటి ఆలయం ఈరోజు అది పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవడం ఏంటి? ఈ పరిణామాలన్నీ కూడా శ్రీకూర్మ సారీ శ్రీముఖలింగం దేవాలయ ప్రతిష్టకు భంగం కలిగే పరిణామాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
అంటే భంగం కలిగే పరిణామాలంటే అదేం కనిపించడం లేదు. అయితే బాలియాత్ర అనేటువంటిది, బాలి అనేటువంటి ద్వీపకల్పం అండి. మరి అప్పట్లో ఏంటంటే వ్యాపార దీని మీద మాత్రం ఇప్పుడంటే మనకి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి అప్పుడేం ఉండి పడవల మీదే వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే బాలి అనేటువంటి ఒక పెద్ద తెప్ప, అది ఆ తెప్పల్లో ప్రయాణం చేసి వెళ్ళేవాళ్ళు. అంటే దాన్ని ఎందుకు ఇప్పుడు దాని గురించి మన ఇంత విస్తరణకు వచ్చిందంటే, ఆ వెళ్ళేవాళ్ళు కొంతమంది ఏంటంటే ఈ సముద్ర ప్రయాణంలో మా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేవాళ్ళు, చేరుకునే వాళ్ళు చేరుకునే చేరుకునేవాళ్ళు. అక్కడ వ్యాపార కేంద్రంగా నిర్వహించుకొని అక్కడ వీళ్ళు తీసుకెళ్ళినటువంటి సరుకులన్నీ అక్కడ నిల్వ చేస్తూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు తీసుకువెళ్ళి అమ్మడం చేయడం చేస్తుండేవాళ్ళు. ఈలోగా ఎంతోమంది వెళ్ళినటువంటి వాళ్ళు చనిపోవడం కానీ ఇవన్నీ చేస్తుండేవాళ్ళు. అయితే వాళ్ళ ఆత్మశాంతి కోసం అని చెప్పేసి చనిపోయినటువంటి మా స్త్రీలు ఎవరైతే ఉన్నారో వైద్యం వైధవ్యం పొందినటువంటి స్త్రీలు వాళ్ళంతా కూడాను వాళ్ళ భర్తల తాలూకా ఆత్మశాంతి కోసం అని చెప్పేసి అదే కార్తీక మాసం రోజుల్లో వాళ్ళు ఏంటంటే నదీ ప్రా ప్రాంతమందు వాళ్ళ దీనికోసమని దీపారాధనలు అవి చేస్తుండేవాళ్ళండి. అదే బాలయాత్రకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. అంటే అది ఒక మంచి కార్యమే కదా అదనమాట.
చూస్తే కనుక ప్రస్తుతం స్వామివారి అంగట్లో ఒక గోలే ఉంది. అసలు సాధారణంగా ఏ దేవాలయం కూడా అటువంటి పరిణామాలు ఉండవు. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం అంటే సూర్యకిరణ స్పర్శ ఉంటుంది గర్భగుడిలో ఉన్నట్టు మూల విరాట్కి. శ్రీకూర్మ దేవాలయం అంటే రెండు ధ్వజస్తంభాలు ఉంటే నిజరూప దర్శన భాగ్యం కలిగే అక్కడ నక్షత్ర. కానీ ఈ ఆలయ అంగట్లో గర్భగుడిలో ఆ గోళంకు ఉన్నటువంటి విశిష్టత
అంటే గోళం అంటే అది ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి దానికి. అసలు ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు దాన్ని చూడాలని ఎక్కువగా వస్తుంటారు. అంటే ఒకప్పుడు దాన్ని మనకి వెలుగులోకి తీసుకురాలేకపోయాం. ఇప్పుడు ప్రజలకు దాని అంటే చాలా నమ్మకం. ముఖ్యంగా సంతానం అండి. ఆ గోళం చరిత్ర విశిష్టత ఏమిటంటే సంతానం లేనటువంటి వాళ్ళు మాత్రం మనస్సులో ఎటువంటి సందేహము లేకుండా అక్కడికి వెళ్ళి దాన్ని తాకి నమస్కారం చేసి తప్పకుండా సంతానం మాత్రం కలుగుతుందండి. అంటే భక్తులకి చాలా వరకు నమ్మకం, నమ్మకం కాదు జరుగుతుంది, ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతుంది. అదే మన దైవత్వం. ఇక్కడ దేవుడు ఉన్నాడన్న నమ్మకానికి కారణం ఏంటంటే గోళం ఒక్కటే మాత్రం. మరి అదేవిధంగా స్వామి కోడుని ఇక్కడ మహా శక్తి, ఎందుకు స్వయంభువు, ఇది ప్రతిష్ఠించే శివలింగం మాత్రం కాదు. మన భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అవి ఎవరు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించినటువంటి జ్యోతిర్లింగములు. కానీ వాటికంటే దీనికి ఎక్కువ విశిష్టత ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకు వాటి దర్శన భాగ్యము చేతను కాశీ ఉందనుకోండి, కాశ్యాంత మరణాన్ముక్తి. కానీ అందరికక్కడ చావు రాదు కదా. అలాగే కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, కానీ వీటికి అలా కాదు. ఈ దర్శన భాగ్యం ఉంది, సర్వపాపహరం ముక్తి ప్రదం, అంత గొప్ప శివలింగం అది. రెండవది, ఎక్కడైనా కలియుగంలో పరమేశ్వరుడు లింగమే తప్ప ముఖం దాచి పుట్టినట్టు చరిత్ర లేదు. ఎందుకు తనకు ఒకప్పుడు భృగువు శపించాడని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. అలాంటిది పవిత్రమైనటువంటి వంశధార నదీ తీర ప్రాంతమందు పరమేశ్వరుడు విప్పచెట్టులో గోముఖంతో ఉద్భవించాడు. అందుకు తన పేరు శ్రీముఖలింగేశ్వరాయ. మోక్షానికి ముఖలింగం చాలా గొప్పది. అదే కాకుండా ఇక్కడ అష్టగణపతితో కూడుకున్నటువంటి శివక్షేత్రం, ఒకే ప్రాంగణంలో ఎనమండుగురు గణపతులు ఉండవు, చాలా విశిష్టత. రెండవది పంచాయతన క్షేత్రం ఇది. ఆదిత్యం అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం, ఒక చోట కూర్చుంటే ఒకే వరుసలో అతి దగ్గరలో ఈ ఐదు మతాలకు సంబంధించినటువంటి దేవతామూర్తులను కూడా చక్కగా మనం దర్శించుకోవచ్చు. అంత విశిష్టత దీనికి ఉందన్నమాట. అయితే ప్రస్తుత కాలంలో ఇది పెద్దగా అంటే అభివృద్ధికి నోచుకోకపోవడానికి కూడా కారణాలు కూడా ఉన్నాయి. రెండవది, రాజకీయ పరంగా మా ప్రాంతం వాళ్ళు దీనికి పుషింగ్ ఒకటి తక్కువ, నాకెందుకులే నాకెందుకులే అన్నటువంటి వాళ్ళే. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి రెండు గవర్నమెంట్లు ఉన్నాయి, ఒకటి స్టేట్ ఉంది, రెండు సెంట్రల్ ఉంది. ఎవరైనా పోనీ మేము చేస్తామని దీనికి ఏదో అభివృద్ధి చేస్తామని ముందుకు వచ్చినా సెంట్రల్ వారు దీనికి అబ్జెక్షన్, ఏది చేసినా మేమే చేయాలి, రెండో వారు చేయకూడదు ఇక్కడ అని అంటే దీని చేతను ఇది వెనకబడి, అంటే వెనకబడడం కాదు, వెనకబడేటట్టు ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామం ఈ గ్రామం అయితేనే మీ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితేనే దీని మీద ఎవరు పెద్దగా దృష్టి మాత్రం పెట్టడం లేదండి.
ప్రస్తుతం మాత్రం ఈ ఆలయానికి ఉన్నటువంటి ఈ విశిష్టతలో భాగంగా లక్షలాది మంది పిలవకుండే వచ్చే భక్తులకు వేదికైన చక్ర చక్రతీర్థ స్నానాలకు ఉన్నటువంటి విశిష్టత ఇది. అంతమంది సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి ఆ స్వామివారి స్నానం ఆచరే క్షణం కోసం అంతమంది రావడానికి ఆ చక్రతీర్థ స్నానాలకు ఉన్నటువంటి ప్రాశస్త్యం.
అంటే ఎక్కడైనా సరే సాధారణంగా శివరాత్రి అనేటువంటిది ఒకే రోజు అండి. అంటే ఏంటి శివరాత్రి అంటే ఏంటి? నిషీధ వేళ పరమేశ్వరుడు లింగరూపంగా పుట్టినటువంటి సమయం అని మనం పరిగణిస్తాం. మరి అలాంటిది ఇక్కడ మూడు రోజుల యాత్ర అవుతుంది. ఎక్కువగా దీనికి త్రిశూల చక్రతీర్థ స్నానం అని దీనికి పేరు. ఇప్పుడే కాదు, ఇది మన ప్రాచీన సంస్కృతి కదా, సనాతన ధర్మం కూడా ఇక్కడ సనాతనంగా ఇప్పుడు ఇప్పుడంటే అందరికీ తెలిసి వచ్చింది. తెలియనటువంటి రోజుల్లో కూడా ఈ స్నానం గురించే చాలా దూర ప్రాంతాల నుంచి అప్పుడు బండ్ల మీద వస్తుండేవాళ్ళు, వచ్చి ఇక్కడ మకాం వేసి ఇక్కడ ఉండి ఆ స్నానం చేసి వెళ్ళేవాళ్ళు. అంటే సరిగ్గా అదే టైంకి ఎవరైనా సరే భక్తులు బాగా గమనించవచ్చు, ఆ స్వామి స్నానం చేసే వేళకి పైన రెండు చక్రవాక పక్షులు మాత్రం తిరుగుతామండి. అది కంపల్సరీ వాస్తవం అండి. అది అంటే ఇది అక్కడ చక్రవాక పక్షులు అంటే అక్కడ మనం పక్షులుగా పరిగణించకూడదు, అక్కడ పార్వతీ పరమేశ్వరులే.
భక్తులకి వాళ్ళ యొక్క దర్శనాన్ని ఇస్తున్నారన్నటువంటి భావన మనకి కలగాలన్నమాట. అది పరమేశ్వరుని తాలూకా స్నానానంతరం ఈ లక్షలాది మంది భక్తులు స్నానం చేస్తే అది ప్రజలకి ఒక ఉన్నటువంటి మా వ్యాధులైతేనేమి, అదేవిధంగా మనం తెలిసి తెలియక చేసినటువంటి పాప పరిహారం అయితేనేమి అన్నీ జరుగుతూ ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ ఈ ప్రాంతానికి చక్రతీర్థ స్నానానికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఉంది.
అంటే భక్తి తత్పరత ఈ ఇప్పుడున్న జనరేషన్కి చాలా తక్కువైనప్పటికి కూడాను చిన్న పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, ఎవరైనా కూడా ఆ రోజు కోసం అంతలా పరితపించి వెయ్యి ప్రయాసాలు కూడా పక్కన పెట్టి ఎండలను కూడా లెక్క చేయకుండా ఆ స్నానాలకు వచ్చి స్నానం ఆచరించినటువంటి ఆ గడిల్లో ఇక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం కానీ ఒక ఘటన కానీ చోటు చేసుకుంటున్న ఒక పరిణామాలకు ఏ ఏ శక్తి దా వెనక వాళ్ళకి అండగానే?
అది దైవశక్తేనండి. ఇంతవరకు ఇన్ని ఇప్పుడు మనం ఎన్నో క్షేత్రాలకు వెళ్తున్నాం. మన యావత్ ప్రపంచ దేశాల్లో ఎన్నో హిందూ క్షేత్రాలు ఉన్నాయి, అలాగే ప్రతి మతానికి సంబంధించిన క్షేత్రాలు ఉన్నాయి. కానీ ప్రతి క్షేత్రంలో కూడా ఏదో ఒక చావు సంఘటన మనం వింటుంటాం. కానీ మాకు తెలిసి వచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి ఇన్ని లక్షలాది మంది భక్తులు ఆచరించినటువంటి చక్రతీర్థ స్నానం అయితేనేమి, కార్తీక మాసం అయితేనేమి, శివరాత్రి మూడు రోజులు అయితేనేమి, ఎక్కడ కూడా ఏ భక్తుడికి ఎటువంటి యొక్క ఆపద అన్నటువంటిది ఇంతవరకు లేదు. అంతా పరమశ పరమేశ్వరుని యొక్క లీల. ఇక్కడ ఉన్నటువంటి శివునికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. స్వయంభువు ఆ పరమేశ్వరుడు ఇక్కడ సాక్షాత్ ఇక్కడ ఉన్నాడని నమ్మకమే.
అప్పట్లో రాజు ప్రతిష్ఠించినటువంటి ఏదైతే చెట్టు కింద ప్రతిష్ఠ అంటే స్వయంభూగా వెలిసినటువంటి ఆ ముఖం ఉన్నటువంటి శివలింగానికి అసలు ఆదివాసీలకు ఉన్నటువంటి ఆ భావన, ఆ బంధం ఏంటి? ఈ శివరాత్రి పర్వదినాల్లో ఆదివాసీలు తండోపతండాలుగా తరలివస్తుంటారు, ఇటు ఒడిశా రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ ఉంటారు. వాళ్ళకి ఉన్నటువంటి ఇది అప్పట్లో ఉన్నటువంటి ఆ రెండో భార్య ట్రైబుల్ ఆవిడ కావడమే అది కారణం అని చెప్పుకోవచ్చా?
అలా కాదండి. ఇది ఇది వాస్తవంగా చెప్పుకోవాలంటే దేవుడు కూడా ఆదివాసులకే నిలయం. ఇక్కడ మీరు శివరాత్రి జాగరణ మరుసటి రోజు ప్రతిరోజు ప్రతి ఏటా కూడాను ఆ రోజు వచ్చినటువంటి ఇక్కడ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు ఆదివాసులే ఎక్కువ వస్తారు. వాళ్ళకి ఇది ఒక దేవుడు కిరాత, ఇక్కడ కిరాతకులకి అతను ఒకప్పుడు దర్శనమిచ్చాడు కాబట్టి వాళ్ళకే ఇది ప్రాశస్త. వాళ్ళే తన యొక్క దర్శన భాగ్యము చేతను వాళ్ళు మళ్ళీ దేవత్వాన్ని పొందారు. వాళ్ళ దర్శన పరమేశ్వరుని యొక్క దర్శన భాగ్యం చేతను కిరాతకులు అన్నటువంటి వాళ్ళు దేవత్వాన్ని పొందారు కాబట్టి ఎక్కువ వాళ్ళకి ఇది నమ్మకం. అంటే సాధారణంగా ఇప్పుడు అందరూ వస్తారనుకోండి, ఎక్కువగా దీన్ని నమ్మేవాళ్ళు ప్రాంతంలో ఉండే వాళ్ళంతా ఒకప్పుడు ఆదివాసుల ప్రాంతం ఇదంతా అరణ్య ప్రాంతం. ఇప్పుడంటే మనం ఇదైంది కానీ ఇదంతా ఆదివాసుల ప్రాంతమే.
ఒక కేకారణ్యంలో ఉండే శ్రీముఖలింగం పరిసర ప్రాంతాలన్నీ కూడాను అలనాటి ఓ రాజు తన ఇద్దరు భార్యలతో ఇక్కడ విప్ప చెట్టు కింద ఆవాసం ఉంటూ ఆ విప్ప చెట్టు కోసం భార్య భర్త ఇద్దరు భార్యలు గొడవ పడ్డాన్ని చూసినటువంటి రాజు మాత్రం ఈ హింసను భరించలేక ఆ చెట్టును నరికితే ఆ చెట్టు మొదలు నుంచి ఈరోజు ముఖం అంటే గోముఖంతో ఉన్నటువంటి స్వయంభూగా ఒక శివలింగం వెలిసింది. ఆ వెలిసినటువంటి శివలింగం తాలూకు ప్రతిష్టను మాత్రం ఇప్పటికి కూడా పరిరక్షించేందుకు ఇక్కడ అనువంశికులుగా వ్యవహరిస్తున్న వారు చేసినటువంటి ఆ ప్రయత్నాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో ఈ ఆలయ ప్రతిష్టను మరింత ఇనుమడింప చేసే విధంగా ఆలయాన్ని గనక అభివృద్ధి చేస్తే బాగుంటుందని వారు అభ్యర్థిస్తున్నారు. శ్రీముఖలింగం దేవాలయం నుండి వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, ఆర్టీవీ, శ్రీకాకుళం.